కోరుతున్నాం. మాట్లాడండి. ఓకే. ఈ సినిమా దర్శకులు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి అండ్ మీడియా మిత్రులందరికీ thank you so much. And before marriage, so before marriage అనగానే అందరికీ గుర్తొచ్చేది లైక్ before marriage మనం బాగా ఎంజాయ్ చేస్తాం మంచిగా, అంటే అందరికీ అదొక మంచి వరంలాగా అనుకుంటారు. లైక్ because after marriage మనకు ఆ ఎంజాయ్మెంట్ అనేది ఉండదు, మనకు ఆ ఫ్రీడమ్ అనేది ఉండదు అనేసి చాలామంది అనుకుంటారు. అండ్ ఈ ఎంజాయ్మెంట్ లైక్ before marriage ముందు లైక్ ఎంజాయ్ చేయడంలో కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. సో యాజ్ మనం డైలీ లైఫ్లో మనం చూడొచ్చు, లైక్ ఒక అబ్బాయి చెడిపోవడానికి రీజన్ లైక్ మందు, సిగరెట్ అండ్ అమ్మాయి అంటారు. అండ్ ఈవెన్ ఒక అమ్మాయి చెడిపోవడానికి రీజన్ ఒక సేమ్ లైక్ మందు, సిగరెట్ అండ్ తిరగడం. సో ఇది మనం ఒక లిమిట్ వరకు ఉన్నంత వరకు చాలా బాగుంటుంది. సో ఎప్పుడైతే మనం ఆ లిమిట్ క్రాస్ అవుతామో so then will get problems. So ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఒక రియలైజేషన్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది హ్యాపీగా ఉన్నప్పుడు వాళ్ళు చేసే తప్పులు అనేది ఏంటనేది వాళ్ళకి గుర్తురాదు. సో దానివల్ల తప్పులు జరుగుతాయి. సో ఎప్పుడైతే తప్పు జరిగిందో, సో వాళ్ళు ఎప్పుడైతే బాధపడతారో ఆ బాధపడ్డప్పుడు వాళ్ళు చేసిన తప్పులన్నీ గుర్తొస్తాయి. సో హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం ఎవ్వరికి ఆ తప్పులు అనేవి గుర్తురావు. సో ఎప్పుడైతే మనం భరించలేని బాధ పడినప్పుడు సో డెఫినెట్గా వాళ్ళు చేసిన తప్పులన్నీ గుర్తొస్తాయి. అండ్ ఆ తప్పులు గుర్తొచ్చినప్పుడు దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే so they will be a good person and వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకా మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ లైఫ్ని సక్సెస్ పొజిషన్లో వాళ్ళు మార్చుకోగలుగుతారు. సో దాని ఉద్దేశమే. అండ్ ఇప్పుడు జరుగుతున్న మన డైలీ లైఫ్ని ఆధారంగా తీసుకొని చాలామంది అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఆల్సో లైక్ స్టడీస్ కోసం అని చెప్పేసి హైదరాబాద్ రావడం, వచ్చిన తర్వాత వాళ్ళు ఈ హైదరాబాద్ కల్చర్ కానీ like different different areas, so వాళ్ళ కల్చర్ నుంచి వాళ్ళు ఎంజాయ్మెంట్ అనే కల్చర్కి మారి వాళ్ళు ఎలా చెడిపోతున్నారు అనే దాన్ని ఉద్దేశంగా తీసుకొని ఈ మూవీ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క పేరెంట్స్ కల కూడా ఒకటి ఉంటుంది. లైక్ ఒక ఈ మూవీలో చూపించినట్టు ఒక ఫాదర్ ఎమోషన్, లైక్ వాళ్ళ మదర్ ఉండరు, ఓన్లీ ఫాదర్ ఉంటారు. అండ్ ఆ ఫాదర్ ఎమోషన్ ఏంటంటే తన కూతుర్ని తన పరువుగా భావిస్తాడు. ఎప్పుడైతే ఆ పరువు పోతుందో నా ప్రాణమే పోతుంది అంటాడు. సో ఇక్కడ ఆ పరువు గురించి మూవీ అంతా లైక్ నా కూతురు తప్పు చేయదు, సో దాని గురించి ఈ మూవీ అంతా ఉంటుంది అది. సో
చెప్పండి, ఇంకేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
ఇంకా ఈ మూవీలో యాక్ట్ చేసిన naveena reddy గారు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇది lady oriented movie. And Naveena Reddy గారు లైక్ చాలా చూశాను, తను చాలా మూవీస్లో చేస్తూ ఉంటారు. అండ్ తనైతే బాగుంటుంది అని ఈవెన్ నాకు ఈ అవకాశం రావడానికి రీజన్ అయిన అన్వర్ గారు అండ్ ఆయన ద్వారా మా హీరోయిన్ గారు కూడా పరిచయం. అలా నేను ఆ అమ్మాయిని పెట్టుకోవడం జరిగింది. And she did well. Like first చూసినప్పుడు అంత అనుకోలేదు, బట్ when ఆ ఎమోషన్ సీన్స్ అనేది చేస్తూ ఉంటే లైక్ తను ఒక naveena reddy గారు కాదు, లైక్ ధరణి అన్నట్టుగా ఈ మూవీకి తగ్గట్టు ఆ క్యారెక్టర్కి తగ్గట్టు చాలా బాగా చేశారు. అండ్ భరత్ గారు లైక్ నాకు ఎప్పటి నుంచో పరిచయం అండ్ తనతో ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ చేశాను. అండ్ తన యాక్టింగ్ కూడా చాలా బాగుంటుందని చెప్పి అతన్ని కూడా తీసుకోవడం జరిగింది. అండ్ ఇంకా లైక్ అపూర్వ గారు అండ్ మన రివ్యూ లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ చాలా బాగా చేశారు. అందరూ బాగా యాక్టింగ్ చేయడం వల్ల ఇంకా ఈ మూవీకి అంటే మనం అనుకున్న దానికన్నా ఇంకా తక్కువలోనే షూట్ అయిపోయింది. And thank you so much for giving me this opportunity. Sorry. Okay. And music PR గారు, అండ్ పిఆర్ గారి గురించి చెప్పాలంటే నాకు 2018 నుంచి పరిచయం. నేను బిఫోర్ లైక్ నేను ఒక యూట్యూబర్, ఒక యూట్యూబ్ డైరెక్టర్ని. అండ్ ఆల్మోస్ట్ నేను ఒక 25 short films and 6 independent movies చేశాను. అండ్ ఒక 3 web series also. And the biggest hit like True Love and అనే ఫిలింకి ఇండిపెండెంట్ మూవీ లైక్ 3 పార్ట్స్ ఉంటుంది, దానికి పిఆర్ గారు మ్యూజిక్ ఇచ్చారు. సో ఆ పిఆర్ గారి మ్యూజిక్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఆ మ్యూజిక్ డైరెక్టర్ దీనికి ఇచ్చిన 3 సాంగ్స్ అండ్ దీనికి రాసిన లిరిక్స్ సుధీర్ బగాడి గారు అండ్ చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. అండ్ నాన్న సాంగ్ కానీ అండ్ అమ్మ సాంగ్ అది మన సారీ నాన్న సాంగ్ కానీ అండ్ ధరణి సాంగ్ కానీ ఎమోషనల్ సాంగ్ చాలా బాగా ఇచ్చారు. అండ్ డిఓపి రాజశేఖర్ గారు కూడా ఆల్మోస్ట్ నాకు ఒక 5-6 ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతున్నాం. అండ్ నా విజువలైజేషన్కి తగ్గట్టు ఆయన కెమెరా వర్క్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. అండ్ ఇంకా సారీ, ఇంకెవరైనా నేమ్స్ మర్చిపోయి అంటే, and thank you so much.
Thank you అండి, thank you director గారు. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రవికుమార్ గొల్లపల్లి గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రవికుమార్ గొల్లపల్లి గారు, అలాగే నిర్మాత విజయ్ కుమార్ గారు కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. చైర్ ఒకటి. ఇప్పుడు డిఓపి గారు రాజశేఖర రెడ్డి గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
Yeah, first of all stage మీద ఉన్న సార్స్కి అండ్ మా ప్రొడ్యూసర్ సార్కి అండ్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. యా, చెప్పాలంటే ఫస్ట్ before marriage, పెళ్ళికి ముందు ఏం జరిగింది అనేది 26th రోజు చూడండి. అండ్ మా ప్రొడ్యూసర్ గారు ఈచ్ అండ్ ఎవ్రీ డే సెట్లోనే ఉండి ఏం కావాలో దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. అలాగే మా అన్వర్ బాయ్ కూడా ఇక్కడే ఉంటారు, ఆయన కూడా, అండ్ మా ఎడిటర్ కూడా ఇక్కడే ఉన్నారు. అండ్ మ్యూజిక్ కానీ each and everything, each and every part కూడా చాలా బాగుంటుంది. 26th రోజు చూడండి. అండ్ ఆర్టిస్ట్ మా భరత్ అండ్ నవీన గారు చాలా బాగా చేశారు. అండ్ రిమైనింగ్ ఆర్టిస్ట్ అందరూ చాలా బాగా చేశారు. సో 26th రోజు ఖచ్చితంగా చూడండి. Thank you.
Thank you అండి. ఇప్పుడు ప్రొడ్యూసర్ జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడతారు. అంతకంటే ముందు ఎడిటర్ అలోషియస్ గారు వచ్చారు, వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం.
పిలవంగానే వచ్చిన పెద్దలు మన ప్రసన్న కుమార్ గారు, హంసనారాయణ గారు, సో వీళ్ళందరికీ నా మొట్టమొదటి నమస్కారములు. దాని తర్వాత ఈ సినిమా పేరు వింటేనే ఒక ట్రెండీగా ఉంటుంది. చాలామంది ట్రైలర్ చూసిన తర్వాత ఈ బేబీనా బేబీనా అడుగుతున్నారు. సో ఇది బేబీ కాదు, దానికంటే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. సో మంచి మంచి యూత్ఫుల్ సబ్జెక్టు. యాక్చువల్గా మా ఫాదర్ ప్రొడ్యూసర్ నాగేశ్వర రెడ్డి అని 30 ఇయర్స్ బ్యాక్ ఆయన ఒక 3 సినిమాలు చేశాడు, టార్జాన్ సుందరి, సంసార వీణ, ప్రేమఘర్షణ అని. దాని తర్వాత ఇప్పుడు రీసెంట్గా నేను కొత్తగా ఈ మధ్య మళ్ళీ సినిమా ఫీల్డ్కి ఎంటర్ అయ్యి ఇది నా సినిమా, ఇది నా సెకండ్ మూవీ. సో ఇది బాగుంటుంది అని అనుకుంటున్నాను నేను. ఈ మంత్ 26th release. So దీన్ని డైరెక్టర్ శ్రీధర్ రెడ్డి గారు, దాని తర్వాత మా హీరోయిన్ నవీన, సో దీనిలో గొప్ప యాక్ట్ చేశారు. యాక్చువల్ సినిమా చూస్తే న్యాచురల్గానే ఆ అమ్మాయి ఇట్లే చేసింది అనిపిస్తుంది. డెఫినెట్గా అందరూ సినిమా చూడాలని అనుకుంటున్నాము. సో ఈ మూవీని మేము ఎస్కేఎంఎల్ ఆదినారాయణ గారి చేతుల మీదుగా సినిమా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, total AP and Telangana. So maybe cinema బాగుంటుందని అనుకుంటున్నాను నేను. ఈ 26 జనవరి 26 release cinema movie.
Thank you sir. ఇప్పుడు ఎస్కేఎంఎల్ మోషన్ పిక్చర్స్ ఆదినారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోట్లాడుతున్నాం.
Thank you so much. నమస్సుమాంజలి. వేదిక మీద అలంకరించినటువంటి గురువు గారు రామ్ సత్యనారాయణ గారు నమస్కారం. ప్రసన్న కన్య నమస్తే. అండ్ పెద్దలు, సినిమాలోని పాత్రధారులు ప్లస్ టెక్నికల్ టీమ్కి ఆల్ the best. Cinema గురించి చెప్పాలంటే ఇందాక ట్రైలర్లో చూసినప్పుడు ధరణి, ధరణి అంటే మనందరికీ తెలుసు భూమి అని. భూమి ఎంత కష్టంగా మనందరి భారాన్ని, మనందరి పాపాలని, మనందరి పుణ్యాల్ని ఎలాగైతే మోస్తుందో అదే కాన్సెప్ట్ ఒక ముక్కలో చెప్పాలంటే ఈ సినిమాలో కష్టాలు ఆనందాలు రెండింటినీ కలిపి కరెక్ట్గా నడిపించారు అని నేనైతే అనుకుంటున్నాను. దానికి గాను ఖచ్చితంగా డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. And first of all producer గారు, ప్రొడ్యూసర్ జగదీష్ గారు చాలా కసితో ఈ సినిమాని తీసి చాలా నాళ్ళ నుంచి మంచి కాన్సెప్ట్ వచ్చింది, చేద్దాం చేద్దాం అన్నతో మాట్లాడడం అని జరగడం జరిగింది. ఈ సినిమాని 26వ తారీఖుని రిలీజ్ చేస్తున్నాము. మా ఎస్కేఎంఎల్ మోషన్ పిక్చర్స్ ద్వారానే రిలీజ్ చేస్తున్నాం. ఈ సినిమాలో హైలైట్ ఏంటంటే మంగ్లీ గారి పాట. మంగ్లీ గారి సాంగ్ ఇప్పటికే మంచి వైరల్ అయ్యింది. అంటే అబ్బాయిల మీద పాటలు చాలా వచ్చాయి, అమ్మాయిల మీద పాటలు రావడం చాలా తక్కువ. అందులో ఈ పాట ఖచ్చితంగా బాగుంది. naveena reddy గారి గురించి ఇంక చెప్పక్కర్లేదు, చాలా సినిమాల్లోని మనకి బాగా పరిచయమే. అండ్ పిఆర్ నాకు బాగా మంచి ఫ్రెండ్. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు రాలేదు. పిఆర్ కూడా మంచి మ్యూజిక్ అందించాడు. సినిమా సక్సెస్ అయ్యి మళ్ళీ మంచి ఈవెంట్తో మనందరి ముందుకి వస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you అండి. అపూర్వ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
సో స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్తే అండ్ మా మూవీ టీం అందరికీ కూడా హాయ్ అండ్ అలాగే మీడియా వాళ్ళందరికీ కూడా నమస్తే. సో నేను అపూర్వ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్ గారు అండ్ డైరెక్టర్ గారికి కూడా చాలా thank you, నాకు ఒక మంచి రోల్ ఇచ్చినందుకు ఈ మూవీలో. సో ఈ మూవీ ఒక డిఫరెంట్ ప్రాస్పెక్టివ్స్ అండ్ ఎమోషన్స్తో ఉన్న ఒక మూవీ. సో ఒక పేరెంట్స్ సైడ్ నుంచి వాళ్ళు ప్రపంచాన్ని ఎలా చూస్తారు, అలాగే యూత్లో ఉన్న జనాలు అది ఒక ఊర్లోంచి ఒక సిటీకి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా చూస్తారు ప్రపంచాన్ని అనే ఒక డిఫరెంట్ ప్రాస్పెక్టివ్స్లోంచి ఉన్న ఒక మంచి స్టోరీ. అండ్ అలాగే నవీన గారు, it was very nice working with you.
చాలా హ్యాపీగా ఉంది. అండ్ మూవీలో అంటే ఎంత ఎమోషనల్ పార్ట్ చేసినా సరే తర్వాత టీం అంతా కూడా చాలా కొలాబరేటివ్గా, చాలా హ్యాపీగా, ఫన్నీగా ఉండేదన్నమాట. చాలా ఎంజాయ్ చేసాం. సో మేమైనా అడిషనల్గా యాడ్ చేసి ఏమైనా ఇంప్రవైజ్ చేయాలన్నా సరే మాకు డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ గారి సపోర్ట్ చాలా ఉండేది. Thank you so much. And అలాగే Jan 26న రిలీజ్ అవబోతోంది. మీరు అందరూ కూడా తప్పకుండా వచ్చి చూడాలని కోరుకుంటున్నాం. Thank you so much.
Executive producer Ravikumar గారిని మాట్లాడాల్సింది, మాట్లాడరా? ఓకే. నిర్మాత విజయ్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
వేదిక అలంకరించిన పెద్దలకి మరియు వచ్చిన మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు. హనుమాన్ క్రియేషన్స్ బ్యానర్ మీద వస్తున్న చిత్రం before marriage. హనుమాన్ ఈరోజు దేశంలో ఒక మారుమోగిపోతుంది. అలాంటి పేరు మీద వస్తున్న ఈ చిత్రం కూడా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. Before marriage ఇప్పుడు ట్రైలర్ చూస్తుంటే ఒక యూత్కి ఒక మంచి సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో జగదీశ్వర్ రెడ్డి గారి చిత్రం తీస్తారని తెలుస్తుంది. అతను ఒక మంచి వ్యక్తే కాకుండా ఒక ఉత్తమ అభిరుచి గల నిర్మాత. గతంలో శాసనసభ చిత్రం ద్వారా కూడా ఒక రాజకీయం గురించి ఒక మెసేజ్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ బిఫోర్ మ్యారేజ్లో యూత్కి మంచి మెసేజ్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నది. ఈరోజు ఒక చిత్రం తీయగానే ప్రొడ్యూసరు అబ్బో సినిమా ఫీల్డ్ అని భయపడుతున్న టైంలో మరియు జయాపజయాలు గురించి ఆలోచించకుండా రెగ్యులర్గా తీస్తున్నారు జగదీశ్వర్ రెడ్డి గారి చిత్రాలు. ఇప్పుడు ఈ పిక్చర్ తర్వాత కూడా ఇంకో పిక్చర్ కూడా ఉందని తెలిసింది. చాలా వారికి నా కృతజ్ఞతలు. మరియు ఇలాంటి మంచి చిత్రాలు సక్సెస్ కావాలని, మరి ఈ చిత్రం చూస్తుంటే నాకు నిజంగా ఒక బేబీ గుర్తు వస్తుంది. ఆ బేబీ కంటే ఈ బేబీ సూపర్ సక్సెస్ కావాలని, మరియు హీరోయిన్ naveena reddy గారికి భరత్కి మంచి ఫ్యూచర్ ఉంది, వారికి కూడా thanks. ఎందుకంటే చిత్రాలు షూటింగ్ వరకే వస్తున్నారు నటీనటులు, ఈ ఈవెంట్స్కి ప్రమోషన్స్కి రావట్లేరు. కానీ వారు పెద్ద మనసు చేసుకుని వచ్చినందుకు నిర్మాతల తరపున వారికి నా కృతజ్ఞతలు. మరియు దర్శకులు కూడా మంచి యూత్గా ఉన్నారు. మన శ్రీధర్ రెడ్డి గారు ఈ పిక్చరు చాలా బాగా తీశారు. ఈ పిక్చర్ తోటి వారికి మరిన్ని అవకాశాలు వస్తాయి. మరి జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఈ చిత్రం ద్వారా మరిన్ని లాభాలు రావాలి, ఇలా కంటిన్యూగా సినిమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంత మంచి ఆఫర్ ఇచ్చిన మా జగదీశ్వర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. Thank you, thank you very much.
Thank you Vijay గారు. ఇప్పుడు చిత్ర ఎడిటర్ అలిసెస్ రండి రండి, రెండు మాటలు మాట్లాడండి. ఓకే. హీరో భరత్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. Thanks for coming. మీరు ఇందాక ట్రైలర్ చూసారు. It's a different concept అండి. అండ్ ట్రైలర్లో లేని ఒక సస్పెన్స్ ఎలిమెంట్ కూడా రన్ అవుతూ ఉంటుంది సినిమా మొత్తంలో. సో డెఫినెట్లీ మిమ్మల్ని హుక్ చేసి లాస్ట్ మినిట్ వరకు మిమ్మల్ని చాలా ఇన్వాల్వ్ చేసి ఉంచుతుంది. సో డెఫినెట్లీ ఒకసారి వచ్చి థియేటర్కి వచ్చి చూడండి, నచ్చితే ఇంకో 10 మందికి చెప్పండి. అండ్ మేము కష్టపడి చేసామని ఇంకా చెప్పడం ఉందండి, అందరూ కష్టపడే చేస్తాం మూవీ అంటే. సో అంటే మేము పడిన కష్టం అయిపోయిందండి ఈ రోజుతోటి, మిగిలిందంతా ఇంకా మీ మీడియా బ్రదర్స్ చేతిలో ఉంది. మీరు మా ట్రైలర్ జనాల్లోకి తీసుకెళ్ళి మీరు ఎంత ఎక్కువ మందికి చూపిస్తే మాకు అంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ ట్రైలర్ చూసి అందరూ ఒకసారి ట్రైలర్ చూడండి, ట్రైలర్ చూసి నచ్చితే తప్పకుండా థియేటర్కి వచ్చి you'll have a good time, a good story మీకు గుర్తుండిపోతుంది. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యంగా ప్రొడ్యూసర్ జగదీష్ గారికి thank you so much sir. మీ అందరికీ తెలుసు ఈ రోజుల్లో సినిమా తీయడమే చాలా కష్టం, అలాంటిది తీసి రిలీజ్ చేసి సార్ ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చారంటే దానికే పెద్ద కంగ్రాట్స్ సార్ మీకు. అండ్ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ శ్రీధర్ రెడ్డి గారికి thank you so much sir. ఆయనతో నేను ఇంతకుముందు ట్రూ లవ్ అండ్ అనే ఇండిపెండెంట్ ఫిల్మ్ చేశాను. అది ఇంటర్నెట్లో యూట్యూబ్లో చాలా పెద్ద హిట్ అయింది. ఆయనకి ఎమోషనల్ స్టోరీస్ డీల్ చేయడం చాలా ఇష్టం, ఏంటో తెలీదు, అన్నీ మంచి ఎమోషన్స్ చాలా ఇంటెన్స్గా ఉండే స్టోరీస్ తీస్తారు ఆయన. సో ఇది కూడా మీకు ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది, సేమ్ అలాగే ఉంటుంది. మీరు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ మా మిగతా క్రూ అందరికీ కూడా అందరూ చాలా కష్టపడి చేసామండి. డిఓపి కానీ, మ్యూజిక్ డైరెక్టర్ పిఆర్ గారు, డిఓపి రాజశేఖర్ గారు, you'll have a good experience. Please have a look at a trailer and నచ్చితే థియేటర్కి వచ్చి చూడండి. Thank you so much.
Thank you Bharat గారు. ఇప్పుడు రామ్ సత్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా చిన్న సినిమాలకి అండగా నిలిచే మా ప్రసన్న కుమార్ గారికి అభినందనలు. ఇకపోతే నిర్మాత రెడ్డి గారు చాలా కష్టపడి వ్యయ ప్రయాసాలతో ఈ సినిమా నిర్మించారు. ముఖ్యంగా మనం చూస్తున్న మ్యూజిక్ సైడ్ చాలా బాగుంది. ఆ పాటలు కూడా మంగిలి పాడటం కానీ, ఇంకా సింగర్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఎప్పుడైతే సినిమా హిట్కి మ్యూజికల్ కూడా చాలా హెల్ప్ అవుతుంది, అది ఈ సినిమాలో ముందుంది. రెండోది ఏంటంటే ఈ సినిమా ఈ మధ్యకాలంలో టైటిల్స్ జనానికి అర్థంగా ఉన్నాయి, కానీ ఈ సినిమా టైటిల్ చాలా నిక్కచ్చిగా before marriage అంటే దాంట్లో టైటిల్లోనే ఒక సినిమాకి అర్థం ఉంది కాబట్టి టైటిల్ కూడా చాలా బాగుంది. ఇకపోతే ఆ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా కాబట్టి అమ్మాయి చాలా బాగా చేసింది, చూసాం మనం, ట్రైలర్ చూసాం, సాంగ్స్ చూసాం. ఇక సినిమా తీయడం ఒక ఎత్తు, సినిమాని ప్రజల్లోకి పంపించడం ఒక ఎత్తు. ఆ బాధ్యతని భుజం తీసుకున్న ఎస్కేఎంఎల్ మూవీస్ ఆదినారాయణ గారు అభినందించాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన చాలా సినిమాలు, చిన్న సినిమాలు తీసి థియేటర్లు దొరకట్లేదు, లేకపోతే ఆ నలుగురు చేతులు థియేటర్లు ఉన్నాయని అందరూ అనుకుంటారు. అదేమీ లేదు, సరైన పద్ధతిలో మనం వెళ్తే డెఫినెట్గా థియేటర్లు దొరుకుతాయి అన్నదానికి నిదర్శనం మన ఆదినారాయణ. ఆదినారాయణ గారికి అన్ని జిల్లాల్లోనే అందరూ డిస్ట్రిబ్యూటర్ నెట్వర్క్ ఉంది. మొన్న ఈ మధ్య నేను కూడా 2 సినిమాలు నా దగ్గరికి ఎవరు వస్తే ఆయనకే రికమెండ్ చేశా. అతనైతే చాలా కష్టపడి పనిచేస్తాడు, ఖచ్చితంగా థియేటర్లో సినిమా పడుతుంది, థియేటర్లన్నీ బాధ్యతగా అతను ఆయన ఏర్పాటు చేస్తాడని చెప్పడం జరిగింది. థియేటర్లు ఏర్పాటు చేయడం వరకు అతని బాధ్యత తప్ప థియేటర్ దగ్గర ప్రేక్షకులు తీసుకొచ్చే బాధ్యత డెఫినెట్గా ట్రైలర్ది, అలాగే నిర్మాత దర్శకులదే. ఆ బాధ్యతలు తీసుకుంటే కనుక థియేటర్లో ప్రేక్షకులు డెఫినెట్గా చూస్తారు. ఓ మంచి సినిమాను ఆదరించడానికి ఈవేళ ప్రేక్షకులు ఉన్నారు. మొన్నే చూసాం మనం బేబీ కానివ్వండి, ఇలాంటి సినిమాలని కూడా కల్ట్ మూవీస్ అన్నీ కూడా బాగా వెళ్తున్నాయి. కాబట్టి ఈ సినిమా కూడా బాగుండాలని, నిర్మాత గారికి 4 రూపాయల డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you sir, అందరికీ అభినందనలు.
Thank you, thank you sir. ఇప్పుడు నిర్మాతల మండలి సెక్రటరీ, సారీ, హీరోయిన్ నవీన గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం. ఆయన మన చీఫ్ గెస్ట్ కాబట్టి లాస్ట్లో మాట్లాడతారు.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మా మూవీ టీం అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్షమాపణ కోరుకుంటున్నా. Because of చాలా వెయిట్ చేశారు, నేను చాలా వెయిట్ చేయించాను. సో రీజన్స్ ఏవైనా కూడా తప్పిదం నాది. దీని అందరికీ పేరు పేరున నేను క్షమాపణ కోరుకుంటున్నా. ఒకటి, తెలుగు అమ్మాయిగా ఈ సినిమా నేను చేశా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రొడ్యూసర్ జగదీష్ రెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ శ్రీధర్ రెడ్డి గారికి నేను చాలా thanks చెప్పుకోవాలి. Because of ఇది మీరు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఏం పెట్టుకోవద్దు స్టోరీ మీద. Before marriage అనే కాన్సెప్ట్ ప్రతి ఒక్కరి లైఫ్లో, ఒక నార్మల్ ఆడియన్ లైఫ్లో ఏదో ఒక చోట ప్రతి ఒక్కరికి ఏదో ఒక దగ్గర ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం. ఏదో ఒక సంఘటన మాత్రం మన లైఫ్లో ఎక్స్పీరియన్స్ అవుతుంది. అలాంటి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఈ సినిమాని చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, ఆదరించండి. అండ్ ఇంకొకటి ఏంటంటే జగదీష్ రెడ్డి గారి గురించి, మా ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక నెలలో చూసుకుంటే మన తెలుగు ఇండస్ట్రీలో చిన్న సినిమాలు చాలా స్టార్ట్ చేస్తున్నారు. అవి ఎప్పుడు ఎలాంటి ఆ సినిమాలు ఎంతవరకు రిలీజ్కి వెళ్తున్నాయి, ఎన్ని మధ్యలో ఆగిపోతున్నాయి మనందరికీ తెలిసిన విషయమే. చాలా కోటి ఆశలతోని, ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తోని స్టార్ట్ చేస్తాం, కానీ అవన్నీ రిలీజ్ వరకు వెళ్తున్నాయా? ఈ చిన్న ప్రయత్నం ఈ సినిమా, ఈ చిన్న ప్రయత్నాన్ని మా జగదీష్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఇది అవ్వకుండా దాన్ని ఒక విక్రమార్కుడు లెవెల్లో పట్టుతో తీసుకొచ్చారు చూడండి ఇక్కడ వరకు. Hats off sir, hats off.
అండ్ మా ఈ చిన్న ప్రయత్నానికి మన ఎస్కేఎంఎల్ తరపున మన ఆదినారాయణ గారు ఒక హెల్పింగ్ హ్యాండ్గా నిలిచారు చూడండి. Thank you sir, thank you so much. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, ఇది చిన్న సినిమానా పెద్ద సినిమానా అనే డిఫరెన్స్ లేకుండా పిలవగానే వచ్చి మమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు సార్. అలాగే మా క్రూ అందరికీ, మా ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి క్యాస్ట్ అందరికీ కూడా మీ బ్లెస్సింగ్స్ ఉండాలి సార్. అండ్ విజయ్ గారు, అలాగే ఇక్కడ మ్యూజిక్ గురించి నాకెందుకో హ్యాండ్స్ షేక్ అవుతున్నాయి, సారీ. మ్యూజిక్ గురించి చెప్పాలి. ఇందులో ఉన్నటువంటి 3 పాటలు అద్భుతం. పిఆర్ గారు thank you so much అండి. నాకు ఇలాంటి పాటలు వస్తాయి నా లైఫ్లో నా కోసమని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రాణం పెట్టి రాశారు. Thank you so much. వారు ఇక్కడ లేరు కానీ thank you అండి, thank you so much మా టీం అందరి తరపున. అలాగే డిఓపి రాజశేఖర్ గారు చాలా ఓపికతో చేశారండి. అంటే సెట్లో మేము ఏదైనా మిస్టేక్స్ చేసినా ఏం చేసినా సర్దుకొని చేశారు. Thank you so much. And ఇంకా ఫైనల్గా మా డైరెక్టర్ గారు, తనకి ఇది కొత్త సినిమానే. I mean యూట్యూబ్లో చాలా సినిమాలు చేశారు ఆల్రెడీ, తను ప్రూవ్డ్. కానీ ఇక్కడ ఒక సినిమాని చిన్న ప్రయత్నంగా స్టార్ట్ చేసి ఈరోజు ఇంత మంచి సినిమా అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, because of you sir. అలాగే నా తోటి నటీనటులు భరత్ గారు, అపూర్వ గారు, శైలజ, నాగమహేష్ గారు, సుప్రియ అండ్ సునీత మనోహర్ గారు, చాలామంది ఉన్నారు, లక్ష్మణ్ గారు. అండ్ ఇంకెవరినన్నా నేను మర్చిపోయి ఉంటే సారీ, ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేస్తున్నాను. అలాగే దీనికి వర్క్ చేసిన 24 క్రాఫ్ట్స్ ప్రతి ఒక్కరు కూడా మా సినిమాని దృష్టిలో పెట్టుకొని, మా కథను దృష్టిలో పెట్టుకొని, మా ప్రొడ్యూసర్ గారి మాట మేరకు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ శక్తి మేర ప్రతి ఒక్కరూ ఎఫెక్ట్స్ ఇచ్చారు. Thank you so much అందరికీ. ఇంకా రవి గారు, మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారండి. ఇక్కడ వరకు వచ్చింది సినిమా అంటే మీ ఎఫర్ట్స్ ఉంది, అర్థమవుతుంది. Thank you so much అండి. అలాగే ఎడిటర్, ప్రతి ఒక్కరూ అండి, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ క్రాఫ్ట్స్ని అసిస్టెంట్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రొడ్యూసర్ వరకు కూడా, దీన్ని రిలీజ్కి తీసుకున్న ఆదినారాయణ సార్ వరకు కూడా ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఎటువంటి అనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా సినిమా చూడండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఒక అమ్మాయి తన లైఫ్లో ఎంత ఫేస్ చేస్తుంది, ఏం జరిగింది, తన లైఫ్ని ఎందుకు ఇలా చేసుకుంది, తర్వాత ఎందుకు ఎలా రియలైజ్ అయింది, ఇదే అండి సినిమా స్టోరీ. అంటే ఇంతకు మించి నేను ఏం చెప్పొద్దు, ఆల్రెడీ మా శ్రీధర్ సార్ అందరూ చెప్పేశారు. ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే సారీ. పెద్దలందరికీ thank you అండి, thank you so much. అలాగే మీడియా ప్రతినిధులందరికీ వన్స్ అగైన్ thank you అండి, thank you so much.
Thank you madam. Prasanna Kumar గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
2023 ఒక మా ఊరి పొలిమేర, మంగళవారం, బేబీ, ఇలా అంటే పేరుకు చిన్న సినిమాలు కానీ పే చేయటంలో చాలా పెద్ద సినిమాలుగా 2023 ముగిసింది. బ్రహ్మాండంగా చిన్న సినిమాల హవా నడిచింది. అలాగే 2024లో చూసుకుంటే మొత్తం 4 సినిమాలు రిలీజ్ అయితే మహేష్ బాబు ఒక స్టారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, తేజ సజ్జ, అంటే ఒక హనుమాన్ అనే ఒక చిన్న సినిమా ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు విపరీతంగా ఎక్స్ట్రాడినరీగా పే చేసి ఇవాళ రెండో వారానికి మూడో వారానికి సినిమా ఏంటి అని అంటే హనుమానే నిలిచింది. అంటే ఆ చిన్న సినిమా, అలాంటి హనుమాన్, ఆ హనుమంతుడి ఆశీస్సులతో ఇవాళ హే శ్రీరామ్ అని చెప్పి, జై శ్రీరామ్ అని చెప్పి ఎక్కడ చూసినా ఉండేదిలో హనుమా క్రియేషన్స్ అనే బ్యానర్తో స్టార్ట్ అయ్యి ఆయన జగదీశ్వర్ రెడ్డి గారు ఒక పర్ఫెక్ట్ ప్లానింగు కరెక్ట్గా ఆ ట్రైలర్స్ కానీ ఆ టీజర్ కానీ చూస్తా అంటే ఆయన కానీ, శ్రీధర్ రెడ్డి గారు ఆ యూట్యూబ్లో అవి చేస్తే చాలా ఎక్స్పీరియన్స్డ్ డైరెక్టర్ లాగా అందులో ఇట్లాంటి టైప్ ఆఫ్ సబ్జెక్ట్స్ని, ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ని ట్యాకిల్ చేయటం అంటే అంత ఈజీ కాదు. చాలా చాలా ఈజీగా ట్యాకిల్ చేశాడు. ప్లస్ సినిమాలో చూస్తుంటే పాత్రలే కనబడుతున్నాయి, వీళ్ళ మనుషులు ఎవరు ఏంటి, భరత్ అనే హీరోనా లేకపోతే naveena reddy హీరోయిన్ కాకుండా అక్కడ ఆ పాత్రలు కనబడతా దాంట్లో ఒక డిఫరెంట్ జోనర్. ఇప్పుడు నాగమహేష్ గారిని చూస్తుంటే మనం ఎప్పుడు ఆ ఫ్యాక్షను, ఆ వాళ్ళ వీరసింహారెడ్డి కానీ ఇంకోటి కానీ గందరగోళంగా చూసేవాళ్ళం. ఈ దీనిలో క్వైట్ డిఫరెంట్గా ఒక ఫాదరు, ఒక డాటరు, ఒక ఎమోషన్ నుంచి స్టార్ట్ అయ్యి ఆ ఎమోషన్ సబ్జెక్ట్ నుంచి మళ్ళా ఆ ఫాదరు బిడ్డ నీ మీద నమ్మకం పెట్టుకున్నా అంటే ఆ బిడ్డ కూడా డెఫినెట్గా నీ నమ్మకాన్ని ఒమ్ము చేయను అనే రేంజ్లో మొదలయ్యి అక్కడి నుంచి ఒక యూత్ఫుల్గా ఎలా బిహేవ్ చేస్తారు, యూత్ఫుల్గా ఎలా వెళ్ళి ఆ యూత్ఫుల్లో ఎంజాయ్ చేయటం తప్పు కాదు, కానీ ఎంజాయ్మెంట్ని ఒక పరిధులు దాటి వేరే వెళ్ళిపోతే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలా వస్తాయి ఏంటనే మూడ్లో క్లియర్ చేస్తూ టైటిల్ కూడా before marriage అనే టైటిల్ పెట్టారు. ఆ టైటిల్లో ఆ జరిగిన దానికి ఏ జరిగినా, ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ కష్ట నష్టాలు వచ్చినా ఉండి పోరాడాలి, అంతేగాని దానికి ఏదో జీవితాన్ని ముగించుకుంటాం కాదు అనే దగ్గర చూసుకుంటే ఒక కాన్సెప్ట్లో చాలా క్రిస్టల్ క్లియర్గా ఒక అద్భుతమైన, నిజంగా చెప్పాలంటే ఒక సందేశాత్మక చిత్రం. ఇవాళ యూత్కి ఒక సందేశం ఇచ్చే సినిమా. ప్లస్ ఆడపిల్లలు ఎంత హుషారుగా ఎంత ఇది చేస్తారంటే, ఆడపిల్లలు హుషారు పడే ప్రతి సినిమా చూసుకుంటే గతంలో ఒక లేడీ బ్యాచిలర్స్ అనే ఒక సినిమా వచ్చింది. ఆల్ ఆఫ్ సడన్ 5 మినిట్స్లో థియేటర్ మార్చి వేరే థియేటర్ వేస్తే హౌస్ఫుల్స్తో జనం వెళ్ళారు.
సో అలాంటి కమర్షియల్ జోనర్లోంచి చూసుకుంటే నవీన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇప్పుడు అపూర్వ వీళ్ళందరూ ఇంతమంది చేశారు. మ్యూజిక్ చూసుకుంటే చాలా గొప్పగా ఉంది. లిరిక్స్ కూడా చాలా అర్థమయ్యేటట్టు పర్ఫెక్ట్గా ఒక ఫాదర్ అండ్ డాటర్ ఆ మూడ్ ఏంటి, అలాగే యూత్ఫుల్గా అమ్మాయిలు ఎలా ఎంజాయ్ చేస్తా వాళ్ళ మూడ్ ఏంటి, తర్వాత ఒక బాధలోంచి చూసుకుంటే ధరణి యాంగిల్లో అదేంటి, అన్ని రకాల కోణాలు అన్ని రకాల డైమెన్షన్స్లో ఒక పర్ఫెక్ట్గా తీసిన సినిమా ఇది. సో డెఫినెట్గా జగదీష్ రెడ్డి గారు మరి వాళ్ళ ఫాదరు నుంచి వచ్చిన దాంతోనే ఏందో కానీ పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఆయన ఉన్నారు. శ్రీధర్ రెడ్డి గారు కూడా తను కూడా చేయటంలో పర్ఫెక్ట్గా ఉన్నారు. డిఓపి రాజశేఖర్ రెడ్డి ఆయన కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. ఇంతమంది అంటే ఇదేదో ఎవరికాళ్ళు చేసింది కాకుండా ఒక టీమ్ స్పిరిట్తో టీం అందరూ కలిసి పనిచేసినట్టుగా ఉంది. డెఫినెట్గా ఇలాంటి సినిమాల్ని మన మీడియా పరంగా ఆదరించి, అందులో రేపు రిపబ్లిక్ డే రోజు వస్తుంది. 100% మన 2023 ఎలా సక్సెస్ బాటలో ఉందో, 2024 హనుమాన్తో ఎలా మొదలైందో, ఈ before marriage కూడా ఆ స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకోటి ఏంటంటే మా దాసరినారాయణ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఈ హీరోయిన్ బాంబే నుంచి తెస్తాం, ప్రెస్ మీట్లకు కనపడరు, ప్రమోషన్లకు కనపడరు అని చెప్పి. మన తెలుగు అమ్మాయి naveena reddy తను వచ్చి ఇంతమంది కృతజ్ఞతలు తెలియజేస్తూ తను ఇంతసేపు పర్ఫెక్ట్గా మాట్లాడతాం, భరత్ ఇంతమంది జడ్స్ ఉంటుంటే డెఫినెట్గా ఆనందం ఉంది. పైన దాసరినారాయణరావు చాలా ఆనందపడతాడు ఈ naveena reddy ఆవిడ వచ్చి ఇక్కడ ప్రమోషన్లో కూర్చున్న దానికి. సో వాళ్ళందరి ఆశీస్సులతో ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని, ఈ పెద్ద హిట్కి మీడియా పాత్రగా మీరు చెయ్యాలి. అంటే మొన్న హనుమాన్ చూస్తా అంటే హనుమాన్ సినిమాలో సినిమా తీసింది ఒక వంతు అయితే మీడియా చేసిన ప్రమోషను ఆ సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పెద్ద స్టార్డమ్ తేజ సజ్జా అనేవాడు ఒక పెద్ద స్టార్ కింద అవతరించడానికి జరిగింది కేవలం మీడియా. ఆ మీడియా ఈ బిఫోర్ మ్యారేజ్ని ఒక సందేశాత్మక చిత్రం, పిల్ల యూత్ ఎలా ఉండాలి ఏంటి, పరిధుల లోపల ఎలా బిహేవ్ చేయాలి అన్నీ తెలియచెప్పే చిత్రాన్ని పర్ఫెక్ట్గా ఆదరించేటట్టు మీరు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది పెద్ద హిట్ అవ్వాలని, హిట్ అయిన తర్వాత సక్సెస్ మీట్కి మళ్ళీ నేను మా రామసత్యనారాయణ మేమందరం కూడా కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir, thank you very much. పిలవగానే మా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు. సో ఒక గ్రూప్ ఫోటో.